శివుడు కానీ రాముడు కానీ దేవుడు కాదు. విన్నావు కాబట్టి అన్నాడా లేదా? కళ్ళుండి చూడవు, ముక్కుండి వాసన చూడవు, కానీ మా నిజ దేవుడు వాసన చూస్తాడు, మా నిజ దేవుడు కళ్ళతో చూస్తాడు. బైబిల్లో చెప్పిందే సత్యం, మా బైబిల్లో చెప్పిందే నిత్యం. అవునా? ఇలా ₹1,00,000 సంపాదిస్తే ఈయనకి ఎంత ఇవ్వాలి? 10,000 రూపాయలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఏమవుతుంది? నీ కుటుంబం నాశనం. నువ్వు అన్నిటికీ సరుకులకన్నిటికి కూడా ఒక పూజ చేస్తాడు. కాబట్టి ఆ కొట్టు నుంచి వచ్చేది సాతాన్ అంటాడు. కొట్టు నుంచి ఏమొస్తుంది? సరుకులు కావు, సాతాన్ వస్తుంది అంటాడు. మనము హిందూ దగ్గర తినకుంటే, హిందూ దగ్గర కొనకుంటే, హిందూ దగ్గర వినకుంటే ఇన్ని అనర్థాలు జరుగుతాయి.
మరి నరేష్ గారు ఓ రెండు మాటలు మనం అందరు కలిశారు. ఎలా మన దగ్గరకు వచ్చిన తన ఫీల్ ఎలా ఉంది ఏంటి అన్నీ కూడా మనం కూడా తెలుసుకుందాం మాటల్లో. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఒక చిన్న విషయం మీతో నేను పంచుకోవాలనుకుంటున్నాను. నిజానికి ఈ మత మార్పిడులు జరుగుతున్నాయి కదా, ఒక హిందువును క్రిస్టియన్గా మార్చడానికి ఎవరు కారణమో తెలుసా మీకు? ఎవరు అనుకుంటున్నారు మీ మాటల్లో? తెలియదు. ఎవరు తెలియదా? ఒక హిందువుని క్రైస్తవుడుగా మార్చడానికి అసలు కారణం ఎవరు? అది కరెక్ట్గా చెప్పారండి. ఏమన్నారు? మనలో మనం సరిగ్గా ఉంటే ఇంకా వేరే వాడొచ్చి, అంటే అవతలి వాడొచ్చి మనల్ని ఎందుకు మారుస్తాడు అంటే ఇది నిజమే. ఎందుకనంటే ఒక విషయం అండి, యాక్చువల్గా మనము ఒక 3 పనులు మనం పాటించాలి. ఒకటేంటంటే హిందువు దగ్గర తిను. ఒకసారి చెప్పండి నాతో పాటు, హిందువు దగ్గర తిను. చెప్పండి, హిందువు దగ్గర తిను, హిందువు దగ్గర విను, హిందువు దగ్గర కొను. ఎందుకు హిందువు దగ్గర తినాలి? ఎందుకు హిందువు దగ్గర కొనాలి? ఎందుకు హిందువు దగ్గర వినాలి? ఇప్పుడు సరే, నేను క్రైస్తవుడి దగ్గరనే వింటా, నేను క్రైస్తవుడి దగ్గరనే కొంటా, నేను క్రైస్తవుడు మాట చెప్పిందే వింటా అని అనుకుందాం, కాసేపు అనుకుందాం. ఇప్పుడు సరే, హిందువు దగ్గర నేను విను అని చెప్పా. మనం ఏం చేస్తామంటే కొంతమంది నాకు అన్ని సమానమని చెప్పి క్రైస్తవుడి దగ్గరికి వెళ్ళి విన్నాడు అనుకుందాం. వింటే ఏమవుతాడంటే వాడు ముందు స్నేహం చేసి ఏం చెప్తాడు? నువ్వు పూజించే శివుడు కానీ రాముడు కానీ దేవుడు కాదు. విన్నావు కాబట్టి అన్నాడా లేదా? నువ్వు వింటేనే అన్నాడు దేవుడు కాదు. అవునా? ఎలా అంటే ఆవిడికి కళ్ళుండి చూడవు, ముక్కుండి వాసన చూడవు, కానీ మా నిజ దేవుడు వాసన చూస్తాడు, మా నిజ దేవుడు కళ్ళతో చూస్తాడు అని చెప్పినప్పుడు వీడి మైండ్లో ఏమనిపిస్తుంది అంటే, అవును కదా, నిజ దేవుడు కాబట్టి నిజాన్ని ఒప్పుకుంటున్నా అని ఒకసారి వాడి మైండ్లో పడిపోతుంది. అవునా? ఎందుకు? వింటున్నాడు కాబట్టి. అది కాకుండా మీ పురాణాలు అసలు దేనికి పనికిరావు, కానీ మా బైబిల్లో చెప్పిందే సత్యం, మా బైబిల్లో చెప్పిందే నిత్యం. అవునా? ఇలా చెప్తూ ఉంటాడనమాట. ఎందుకు? నువ్వు హిందువుల దగ్గర వినట్లేదు, క్రైస్తవుడి దగ్గర విన్నప్పుడు ఈ మాటలు పనిచేస్తాయి కదా. సరే, హిందువు దగ్గరనే కొను అంటున్నావు, లేదు నేను హిందువు దగ్గర నేను కొనను, నేను క్రైస్తవుడి దగ్గరే కొంటాను అనుకున్నావు.
దానివల్ల ఏమవుతుందంటే ఎవడైతే క్రైస్తవుడి దగ్గర కొంటున్నాడో దాంట్లో వచ్చిన, ఇప్పుడు నేనున్నానండి ఎగ్జాంపుల్, ఈయన పాస్టర్ అనుకుందాం, లేదంటే ఒక క్రైస్తవ విశ్వాసం అనుకుందాం, కాసేపు ప్రసాద్ గారు పాస్టర్ అనుకుందాం. నేనేం చేస్తానంటే ఇతని దగ్గర నేను కొంటా. నేను ఏమని చేస్తానంటే నీ దగ్గర నేను నెలకి ఓ 10,000 రూపాయలు నేను కొన్నాను నీ దగ్గర, దాంట్లో నుంచి ఇతనికి 5,000 రూపాయలు లాభం వచ్చింది అనుకుందాం. 5,000 రూపాయల నుంచి నేను ఏం చేస్తానంటే 500 తీసుకెళ్ళి ఈయనకి ఇస్తాడు ప్రసాద్ గారికి. ప్రసాద్ గారు ఎవరు? పాస్టర్. దీన్ని ఏమంటారంటే దశమ భాగం. ఏమంటారు దీన్ని? దశమ భాగం. ఒకవేళ ఈ క్రైస్తవుడు గనక ఈ 10,000 రూపాయలు లాభం వస్తే 1,000 రూపాయలు ఈ ప్రసాద్ గారికి ఇవ్వకపోతే ఈయన నరకానికి పోతాడు. లాజిక్ ఏమైనా అర్థమవుతుందా మీకు? మళ్ళీ ఈయనకి వ్యాపారంలో పెట్టాడా? పెట్టలేదు. మరి ఈయన వ్యాపారంలో ఏమైనా ఆర్థికంగా ఏమైనా ప్రోత్సాహం చేశాడా? లేదు. ఏదైనా లేదంటే ఎక్కడైనా ఒక షెడ్డు లాంటిదో మనం పెట్టుకోవడానికి సహాయం చేశాడా? లేదు. కానీ ఈయన 1,00,000 రూపాయలు సంపాదిస్తే ఈయనకి ఎంత ఇవ్వాలి? 10,000 రూపాయలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఏమవుతుంది? నీ కుటుంబం నాశనం, నువ్వు నరకానికి. ఇదంతా దేనివల్ల అయింది? నువ్వు క్రైస్తవుడి దగ్గర ఏం చేస్తున్నావు? నువ్వు కొనడం వల్ల ఇతను ఏం చేస్తున్నాడు? ఈ డబ్బులు తీసుకెళ్ళి పాస్టర్కి ఇస్తున్నాడు. పాస్టర్ వీళ్ళు ఏం చేస్తారంటే వాడు 100 రూపాయలకి ఓ 5,000 పాంప్లెంట్స్ అంటారు కదా, పేపర్స్, ఓ 5,000 పాంప్లెంట్స్ తయారు చేయిస్తాడు. తయారు చేయించి మళ్ళీ ఇతను ఏం చేస్తాడంటే ఇది మళ్ళీ ఇతని చేతిలో పెడతాడు 5,000 పాంప్లెంట్లు. నువ్వేం చేస్తావంటే అందరు హిందువులకు పంచేయి. మనం ఏం చేస్తామంటే ఫ్రీగా వచ్చింది కదా అన్న నాకు కొట్టేవా, అమ్మ నాకు కొట్టేవా, ఇంకోటి ఇంకోటి మా పక్కింటి వాళ్ళకి ఇస్తా. నేనేమనుకుంటానంటే మా పాస్టర్ గారు చెప్పారు కాబట్టి నేను పాంప్లెంట్లు పంచుతున్నాను. ఇతన్ని మళ్ళీ కూర్చున్న దగ్గర వ్యాపారం అవుతుంది. ఇతను పంచడం వల్ల అక్కడ చదువుతాడు అన్నమాట, నువ్వు నిత్య నరకాన్ని తప్పించుకోవాలనుకుంటున్నావా? నీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయా? నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి. నీ మొగుడు తాగుతున్నాడా? రోజు తాగుతున్నాడు. లేదంటే నీ ఇంటి వాళ్ళు చెప్తే వినట్లేదా? అవును వినట్లేదు. అయితే వెంటనే చర్చికి రా. ఎక్కడికి రావాలి? ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి చర్చికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అమ్మ నువ్వు ఎన్ని రోజులు నిజదేవుని పక్కన పెట్టావు కాబట్టి ఎన్ని సమస్యలు వస్తున్నాయి, సాతానుగాడు నీ నెత్తి మీద తాండవం చేస్తున్నాడు, నీ నెత్తి మీద నీ తల మీద డ్యాన్స్ చేస్తున్నాడు, ఆ సాతానుగాడిని తీసి నేనేం చేస్తానంటే అన్ని నేను పారదోలుతా అని చెప్పేసి. ఇప్పుడు ఇతని వల్ల ఏమైంది అంటే నేను క్రైస్తవుని దగ్గర కొనడం వల్ల మళ్ళీ ఏమవుతుంది ఇక్కడ, ఆ పాంప్లెట్ ద్వారానో లేదంటే మైక్ సెట్ ద్వారానో వాళ్ళు వస్తారు ఇంకా అవన్నీ వేసుకుని నా అవన్నీ అంగీకరించు మీ దేవా అని చెప్పేసి, పాపులము తండ్రి మేము. ఒక పుణ్యాత్ముడిగా నువ్వు హిందువుగా పుట్టిన తర్వాత నువ్వు పాపాత్ముడిగా నేను చెప్పుకుంటున్నావు, ఒక గొర్రె నేను చెప్పుకుంటున్నావు. అంతకు మించి ఇంకేమైనా ఉంటుందో ఒక మనిషి జీవితానికి? అంటే అంత తక్కువ చేసుకొని మాట్లాడుకుంటున్నావు. దానికి కారణం ఎవరు అని అంటే ఇలా హిందువులే క్రైస్తవుల దగ్గర కొనడం వల్ల ఆ క్రైస్తవులు ఏం చేస్తున్నారు, పాస్టర్కు మళ్ళీ దశమ భాగం ఇవ్వడం వల్ల ఆ దశమ భాగాన్ని మళ్ళీ హిందువుల్ని మతం మార్చడానికి ఏం చేస్తున్నారు, వాటిని వాడుతున్నారు. అంటే దానికి కూడా ఇండైరెక్ట్గా మనమే కారణం. సరే, ఇంకోటి, హిందువు దగ్గర తిను, ఆడేమంటారంటే నేను హిందూ దగ్గర తినను, క్రైస్తవుడి దగ్గర కూడా తింటా. వాడు ఆ రోజు క్రిస్మస్కి నాకు పిలిచాడు, క్రిస్మస్ రోజు ఏమేమి ఇస్తాడు తెలుసా? కేక్ ఇస్తాడు నాకు, ఇంకేం ఇస్తాడు? బిర్యానీ ఇస్తాడు, ఇంకేం ఇస్తాడు, ఇంకా ఇంకా మటన్ కానీ చికెన్ కానీ ఏమి ఇస్తాడు నాకు. కాబట్టి నేను తింటే తప్పైంది అని అంటాడు. సరే, నీకు ఆ ఒక్కరోజు నీకు పిలుస్తున్నాడు, నువ్వేం చేస్తావంటే తింటావు. తినేటప్పుడు ఏమంటాడంటే, అరే నువ్వు అలా తినకూడదు, ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఏం చేయాలి? ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దేవా నాకు ఈ అన్నం ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు, పరలోకమందున్న నా తండ్రి నాకు ఈ యొక్క అన్నం ఇచ్చావు కాబట్టి అని ఆ విధంగా ప్రార్థన చేసుకుని తినరా అని చెప్తాడు వాడు. అవునా? అంటే ఆ ప్రభువు ఇచ్చాడట ఎవరు? ఈ రైస్ని. ఒకవేళ ఈ అన్నాన్ని కానీ ఈ బిర్యానీ కానీ వాడు ప్రార్థన చేసుకుని తినకపోతే ఏమవుతుందంటే సాతాను వస్తుందని చెప్తాడు. ఎలా వస్తుంది అని అంటే వీళ్ళు చెప్తారన్నమాట, మన సరుకులు ఎక్కడి నుంచి తీసుకొస్తాం? కిరాణా షాప్ నుంచి తీసుకొస్తాం. కిరాణా షాప్ అతను ఏం చేస్తాడు? పొద్దు పొద్దున పూజ చేస్తాడు వాటికి. అవునా? ఒక అగరబత్తి ముట్టించో ఏం చేస్తాడు? అన్నిటికీ సరుకులకన్నిటికి కూడా ఒక పూజ చేస్తాడు. కాబట్టి ఆ కొట్టు నుంచి వచ్చేది సాతాను అంటాడు. కొట్టు నుంచి ఏమొస్తుంది? సరుకులు కావు, సాతాను వస్తుంది అంటాడు. ఇంకేంటి? కూరగాయలు తీసుకొస్తావు. కూరగాయలు తీసుకొచ్చినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు కూడా? ఏదో ఒక రకంగా నేను పూజ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళ చేతి నుంచి వచ్చేవి కూడా ఏంటి అవి? సాతాను. కాబట్టి వీడు మొత్తం వండి ఏం చేస్తాడంటే పరిశుద్ధపరుస్తాడు. పరిశుభ్రం కాదు, పరిశుద్ధపరిచి దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించి నీ చేతిలో పెడతాడు. నువ్వు తినేం కావాలి మళ్ళీ? నువ్వు కూడా మతం మారాలి. నువ్వు క్రైస్తవుడి దగ్గర తింటే ఏమవుతుంది? మళ్ళీ మతం మారాల్సి వస్తుంది. నువ్వు మతం మారి మళ్ళీ నువ్వు తిన్నగా ఉంటావా అని అంటే లేదు, ఆ యొక్క రోగాన్ని నువ్వు అంటించుకొని ఇంకొక 10 మందికి తిరుగుతావు. అరే నువ్వు పాపివి, నేను పాపిని, ఇద్దరం పరమ పాపులం కాబట్టి మన పవిత్రమైన ప్రభువు ఉన్నాడు, ఆ పాప జీవితం నుంచి మనల్ని వేరుపరుస్తాడని. సో కాబట్టి మనము హిందూ దగ్గర తినకుంటే, హిందూ దగ్గర కొనకుంటే, హిందూ దగ్గర వినకుంటే ఇన్ని అనర్థాలు జరుగుతాయి. అయితే ఇంకా చిట్ట చివరిది కూడా చెప్తాను. హిందూ దగ్గర విను కొను కనే కాకుండా ఈ మధ్యన సినిమాలు చూస్తుంటాం. ఒక లవ్ స్టోరీ అని సినిమా ఉందనుకుందాం. ఆ సినిమాలో ఏంటంటే హీరో క్రిస్టియన్, హీరోయిన్ ఏంటంటే ఒక హిందువు. అంటే మనం చూస్తూ ఉంటాం కదా, కొన్ని కొన్ని ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. అమ్మాయి గనక అబ్బాయిని ప్రేమిస్తే అమ్మాయి వాళ్ళు ఏమంటారంటే, అబ్బాయి బాప్తిస్మం తీసుకుంటే ఏంటి, అబ్బాయి ఏం కావాలి, మతం మారితే నాకు అభ్యంతరం లేదు. ఒకవేళ అబ్బాయి తరపున క్రైస్తవుడు అయితే ఏం చేస్తాడు, అమ్మాయి మతం మారితేనే మాకు అభ్యంతరం లేదు. అంటే అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నా మతం మారాల్సిందే, అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నా మతం మారాల్సిందే.
మతం మారాలి.
మరి హిందువులు ఏమైనా అట్లా అలాంటివి పెడతారా? నువ్వు హిందుత్వంలోకి వస్తేనే, నువ్వు మళ్ళీ హిందూ ధర్మం స్వీకరిస్తేనే అని ఎవరన్నా చెప్తారా? ఈ పూజారన్న మనకు చెప్తారా? ఇంట్లో ఎక్కడ మీరు విన్నారా? అవునా? ఒకవేళ వీళ్ళు పిల్లల్ని కన్నా కానీ క్రైస్తవులకు సంబంధించిన పేర్లు పెడతారు. ఇది ఇలాంటి చాలా అనర్థాలు జరుగుతున్నాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మనము ఖచ్చితంగా కొనవలసి వస్తేనే ఆలోచించుకోండి, ఒకసారికి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, అది అత్యవసరమా కాదా అనేది. ఎందుకంటే మన ద్వారా అంతో ఇంతో ఖచ్చితంగా పాపాలు జరుగుతాయి, కానీ తెలిసి మనం పాపం చేయకూడదు అనేది నా యొక్క అభిప్రాయం అండి. అర్థమైంది కదమ్మా? ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి? ఎక్కడ తినాలి?
ఎక్కడ తినాలి?
హిందువు దగ్గరే తినాలి.
హిందూ దగ్గర తినాలి. ఎక్కడ వినాలి?
హిందువు మాటే వినాలి.
ఆ? ఇంకా కొనాలి. సరేనా? అలా కొంటేనే మనకు మనమే సహాయం అవుతాము, మన డబ్బులు మనకే ఉంటాయి. లేదంటే పరాయి మతస్థుల చేతుల్లోకి వెళ్ళి మళ్ళీ మన పైనే వాళ్ళ ఆధిపత్యం చెలాయిస్తారు. ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రెడ్డి గారు.
ఓ 2 నిమిషాలు.